నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో శ్రీపాద శ్రీ వల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు latha botla గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే లత గారు.
నమస్తే ఫణి.
లత గారు, మన సంసార సముద్రాన్ని దాటాలి అంటే గురువు అనుగ్రహం ఉండాలి. గురువు పాదాలే మనకు శరణ్యం.
అవును,
ఆ ఈ కష్ట నష్టాల నుంచి కానీ లేకపోతే కలియుగంలో గురువుని పట్టుకుంటే ఆయనే నడిపించేస్తాడు అని మీలాంటి పెద్దవాళ్ళు చెప్పిన విషయమే. సో అటువంటి గురు గురువు అనుగ్రహం కోసం నార్మల్గా ఏంటంటే ఒక గురు మంత్రం కానీ గురు ఉపదేశం కానీ తీసుకునే వాళ్ళు, లేదు సహస్రనామాలు గురువుకి చదువుకునే వాళ్ళు, లేదు గురు మంత్రాన్ని ఉపాసించే వాళ్ళు చాలా మంది ఉంటారండి. ఇవి కాకుండా అష్టోత్తరం చేసేవాళ్ళు, ఇవందరూ కూడా ఉంటారు.
అష్టోత్తరం చేసేవాళ్ళు.
ఇవి కాకుండా ఇంకా చాలా ఈజీగా, అంటే ఇంత చేయలేమండి ఈ బిజీ లైఫ్ లో అందరూ కొంచెం ఇంత ప్రాసెస్ అనేటప్పుడు చేయలేని వాళ్ళు కూడా ఉంటారు. సో అటువంటి వాళ్ళు ఇంకా ఈజీగా దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం పొందాలి, ఆయన కృపకు మేమందరం పాత్రలు కావాలి అంటే మాకు చక్కగా కొన్ని రెమెడీస్ చెప్పండి.
తప్పకుండా ఫణి. దత్తాత్రేయ దశనామాలను ఉన్నాయి.
దత్తాత్రేయ దశనామాలు.
దశనామాలు రోజు ఏదైతే మూల మంత్రం చదువుకుంటారో, ఒకవేళ ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అని చదువుకొని కూడా ఈ దశనామాలు ఒక పన్నెండు సార్లు చదవాలి.
ఓ ఉమ్ ఉమ్ ఉమ్
ట్వెల్వ్ టైమ్స్ అంటే టెన్ టెన్ నామాలు ట్వెల్వ్ టైమ్స్ అంటే నూట ఇరవై సార్లు చదవాలన్నమాట.
ఉమ్ ఉమ్
ఆ దశనామాలు అనేవి రోజు కూడా మీరు చదువుకోవచ్చు. అంటే ఇంకా స్వామికి మీరు దగ్గర అవ్వాలి, తొందరగా దత్తాత్రేయ స్వామి అనుగ్రహం కలగాలి, సమస్త దోషాల్ని కూడా తొలగించాలి, ఈ భూత ప్రేత పిశాచ బాధలు తొలగించాలి, ఈ నెగిటివ్ ఎనర్జీని తొలగించాలి అనుకునే వాళ్ళు ముఖ్యంగా ఈ దత్తాత్రేయ దశనామాలు అనేవి పఠిస్తే మంచిది.
ఓకే. ఉమ్ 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 ఓకే.
అలాగా ప్రతిరోజు చదువుకో
అంటే ఏదైనా కోరిక అనుకుని కూడా చేయొచ్చా అండి ఇది?
ఆ సంకల్పం అనుకుని కూడా చేయొచ్చు.
సంకల్పం అనుకుని చేసుకోవచ్చు.
నిత్య పూజా విధానంలో చదువుకోవచ్చు. దత్తాత్రేయ భక్తులైతే రోజు కావాలంటే చదువుకోవచ్చు.
ఆహా, ఓకే.
లేదు మీకు అంత సమయం లేదంటే ప్రతి గురువారం అలా పదహారు గురువారాలు, పదహారు గురువారాలు సిక్స్టీన్ థర్స్డేస్ అనమాట.
పదహారు గురువారాలు.
ఇలా ఈ దత్తాత్రేయ దశనామాలు అనేవి చదువుకోవాలి. అంటే పన్నెండు పన్నెండు సార్లు ప్రతి గురువారం ఇక్కడ చదువుతుంది
అదే ప్రతి గురువారం పన్నెండు సార్లు ఈ పది నామాలు కదా అండి.
పది నామాలు చదువుకోవాలి. లేదు నిత్యం మేము రోజు చదువుకుంటాం అంటే రోజుకొకసారి మీ పూజా విధిలో చదువుకోవచ్చు. లేదు ఈ పదహారు గురువారాలు ఒక సంకల్పాన్ని పెట్టుకొని చేయండి.
అప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలండి వాళ్ళు?
అప్పుడు మనం ఎప్పుడు చెప్తూ ఉంటాను నేను, దత్తాత్రేయ స్వామికి ముఖ్యంగా కావాల్సింది భక్తి, శ్రద్ధ. పారాయణం చేసేటప్పుడు మనం అన్ని నియమ నిబంధనలు పాటిస్తాం.
అవును.
దీనికి అంత నియమం అంటే గురువారం అంటే మనం ఏకభుక్తం చేస్తారు చాలా మంది, రాత్రిపూట టిఫిన్ తింటారు.
అవునండి.
ఆ విధంగా చేస్తే చాలా మంచిది.
ఓకే. దీనికి ప్రత్యేకంగా ప్రసాదాలు అంటే ఏమన్నా చేసి పెట్టాలా స్వామి వారికి?
స్వామి దత్తాత్రేయ స్వామికి పసుపు రంగు ప్రసాదాలు చెప్తాను, గోధుమ హల్వా చెప్తాను, అలాగే అరటిపళ్ళు చెప్తాను.
ఓకే.
ఇవన్నీ కూడా ఏదైనా పసుపు రంగు,
పసుపు రంగుది.
స్వామికి ఇష్టమైనవన్నీ కూడా పసుపు రంగుతో ఎక్కువ ఉంటాయి. లేదా కిచిడి చేయొచ్చు, లేదా హల్వా ఇష్టం, గోధుమ హల్వా ఇష్టం, ఇవన్నీ చేయొచ్చు.
చేయొచ్చు. ఓకే. ఆ దత్తనామాలు ఒక్కసారి చెప్పరా?
ఇప్పుడు ఆయన యొక్క దశనామాలు చెప్తాను మీ అందరికి కూడా.
అదే ఒకసారి చెప్పండి.
శ్రీ దత్తాత్రేయ స్వామి దశనామాలు. ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ దిగంబరాయ నమః. ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ చిదంబరాయ నమః. ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ అవధూతాయ నమః. ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ త్రివరదాయ నమః. ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ ఆదిగురువే నమః. ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ పరమాత్మనే నమః. ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ పరబ్రహ్మణే నమః. ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ సచిదానందమూర్తయే నమః. ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ విశ్వరూపాయ నమః. ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ ఆత్మరూపాయ నమః.
చాలా సింపుల్ గానే ఉన్నాయండి, చక్కగా అందరం చదువుకునేటట్టే ఉన్నాయి.
ఇలా ద్రాంతో జోడించి చదవచ్చు.
ద్రామ్స్.
దీంతో పాటు ఏదైనా మూల మంత్రం మీరు చదువుకుంటే, అంటే ఏదో ఒక మీ గురువులు ఇచ్చిన మంత్రము ఇంకేదైనా మంత్రం కలిపి ఇవి చదువుకోవచ్చు.
ఒకవేళ ఏమీ తెలియదు అనుకున్న వాళ్ళు ఏ మంత్రం పఠించాలి?
ఆ ఆ మంత్రము ఓం హ్రీం పరబ్రహ్మ పరమాత్మనే, ఓం హ్రీం పరబ్రహ్మ పరమాత్మనే హరిహర బ్రహ్మేంద్రాయ దత్తాత్రేయాయ స్వాహ.
పరబ్రహ్మ పరమాత్మని.
ఓం హ్రీం పరబ్రహ్మ పరమాత్మనే హరిహర బ్రహ్మేంద్రాయ దత్తాత్రేయాయ స్వాహ అని చదువుకోవాలి.
ఇది చదువుకుని అప్పుడు ఈ పది నామాలు కూడా స్టార్ట్ చేసుకోవాలి కదా అండి.
ఈ ద్వాదశ నామాలు, వీటిని దత్తాత్రేయ దశనామాలు అంటారు, దశనామాలు అంటారు.
ఓకే. దత్తాత్రేయ దశనామాలు. యా, రైట్ అండి.
అయితే ఈ పదహారు గురువారాలు అని చెప్పాను కదా, ఏదైతే వాళ్ళకి సమస్య ఉంటుందో ఆ సమస్య తీరాలని శనగల మాల, కాబూలీ శనగలు ఉంటాయి కదా, అవి నానబెట్టేసి లేదా ఒక ఉడుకు ఉడకబెట్టేసి సూత్తో గుచ్చేసి నూట ఎనిమిది శనగలు, నూట ఎనిమిది శనగలు మాలగా చేసి ఎక్కడైనా దత్తాత్రేయ స్వామి దేవాలయాల్లో ఇలా మాలాంటి పీఠాల్లో కూడా ఆ మాలని పదహారు వారాలు కూడా వేసి అక్కడికి వెళ్ళి కూర్చొని చదువుకున్నా కూడా చాలా మంచిది.
అవునండి. నూట ఎనిమిది. ఓకే.
అలాగే అక్కడికి మీరు ఏదైనా ప్రసాదం చేసుకొని వెళ్ళి పంచిపెట్టడం ద్వారా కూడా తొందరగా ఆ సమస్య నుంచి బయటపడతారు.
ఓకే ఓకే. అయితే మేడం ఒకవేళ ఒకవేళ కొంతమంది గుడికి వెళ్ళలేరు అన్న వాళ్ళు ఈ మాలని ఇంట్లో మన దత్తాత్రేయ స్వామి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే వేసుకోవచ్చా అండి?
గురువు అనుగ్రహం తొందరగా లభిస్తుంది. ఆ వేసుకోవచ్చు. ఇంట్లో మీకు దత్తాత్రేయ స్వామి పటం ఉంటుంది కదా, అక్కడ వేసుకొని చక్కగా గుచ్చి. అంటే మనం గుడిలు దేవాలయాలు ఇవి ఎందుకు చెప్తామంటే ఎక్కువ అక్కడ నిత్య కైంకర్యాలు, నిత్య పూజలు జరుగుతాయి కాబట్టి అక్కడికి వెళ్ళండి, దేవాలయానికి వెళ్ళండి అని చెప్తాం.
అవునండి, అవును, కరెక్ట్. మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ అవును, రైట్.
ఇంట్లో అందరూ నిత్యం చేసుకుంటారు, గురువారం మాత్రమే మనం చేయమంటున్నాం కాబట్టి అలా దేవాలయాలకు వెళ్ళి చేసుకుంటే ఇంకా అత్యంత ఫలదాయకం అన్నమాట.
Yeah! Right.
అలాగా నేను చెప్పాను కదా, పులిహోర లాంటిది చేసి లేదా అరటిపళ్ళు లాంటివి అక్కడ ఉండే వాళ్ళందరికీ, బయట ఎవరైతే ఉంటారో గుడి బయట ఉంటూ ఉంటారో చాలా మంది ఆ యాచకులు ఉంటారు, వాళ్ళకి ఇవ్వచ్చు.
హ్మ్. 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 అవునండి. అవును. యాచకులు ఇలా ఉంటారు కదా! వాళ్ళకి. హ్మ్. హ్మ్.
అలాగే గోవులకి కూడా ఈ పదహారు గురువారాలు కూడా మీరు ఏదైతే ఈ శనగల మాల వేస్తారో తర్వాత తీసేసి గోవులకి తినిపించవచ్చు.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే.
అంటే ఆ నూట ఎనిమిదే కాదు, ఇంకొన్ని శనగలు కూడా నానబెట్టి గోవుకి తినిపించవచ్చు, అరటిపళ్ళు కూడా తినిపించవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల కూడా మీ సమస్య నుంచి బయటపడతారు.
హ్మ్. అయితే లత గారు, మీరు ఎక్కువ దత్తాత్రేయ స్వామి వారి ఆరాధనలో పసుపుని ఎక్కువగా చెప్తారు. పసుపు రంగు ప్రసాదం, పసుపు రంగు పువ్వులు ఇలా చెప్తూ ఉంటారు కదా! ఎందుకని స్పెసిఫిక్ గా పసుపు రంగే చెప్తారు? ఎల్లో కలర్ నే ఎందుకు మీరు చెప్తారు?
ఎందుకు అంటే పసుపుకి స్పిరిచువల్ సిగ్నిఫికెన్స్ ఉంది. పసుపు అనేది కూడా మనకి ఎల్లో కలర్ లోనే ఉంటుంది కదా, స్పిరిచువల్ సిగ్నిఫికెన్స్ చాలా ఉంది.
ఆహా! హ్మ్. ఓకే. హ్మ్.
గురువు ఓరాని అట్రాక్ట్ చేసేది పసుపు అనమాట, శుభకరం పసుపు అనమాట.
ఓ గురు హోరాని. ఆహా! హ్మ్. హ్మ్.
అందుకని చాలా స్పిరిచువల్ గా మనం ఎదగాలన్నా, మంత్రం సిద్ధించాలన్నా, గురువు అనుగ్రహం కలగాలన్నా పసుపు రంగు వస్త్రాలు ధరించే నేను మంత్రజపం చేయమంటాను.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఎక్కువ గురువారాలు అందరినీ కూడా గురువు అనుగ్రహం కావాలంటే, గురు దోషాలు తొలగాలంటే కూడా పసుపు రంగు వస్త్రాలు ఎక్కువ ధరించాలి.
అవును. మీరు అదే చెప్తారు. హ్మ్. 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 హ్మ్.
పసుపు రంగు కర్చీఫ్ దగ్గర పెట్టుకున్నా కూడా మంచిదే అన్నమాట, గురువు అనుగ్రహం వస్తుంది దానివల్ల.
హ్మ్. ఓకే. హ్మ్.
అలాగే మనం పెట్టుకునే బొట్టు కూడా గంధం రంగు, గంధం బొట్టు పెట్టి కుంకుమ పెడతాం దత్తాత్రేయ స్వామికి, అది కూడా పసుపు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవ దీనికి చాలా స్పిరిచువల్ సిగ్నిఫికెన్స్ ఉందన్నమాట.
హ్మ్. హ్మ్.
మన ఓరాను కూడా మారుస్తూ ఉంటుంది.
హ్మ్.
మనం బొట్టు పెట్టుకుంటాం, ఈ బొట్టు పెట్టుకోవటం వల్ల కూడా మన ఓరా మారుతుంది,
ఓకే. బొట్టు వల్ల కూడా హోర మారుతుంది.
ఓరా మారుతుంది. అంత సిగ్నిఫికెన్స్ ఉంది మన బొట్టుకు కూడా.
హ్మ్. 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 హ్మ్.
అలా ఎల్లో కలర్ కూడా అంతటి అంటే చెడును దూరం చేస్తుంది, పాజిటివిటీని అట్రాక్ట్ చేస్తుంది, మంత్రం సిద్ధిస్తుంది, గురువు అనుగ్రహం లభిస్తుంది.
హ్మ్. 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 అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ పదహారు వారాలు కూడా పసుపు బట్టలు వేసుకోవచ్చు. ఒకవేళ లేదు అంటే చక్కగా పసుపు కర్చీఫ్, అదైతే సింపులే, పసుపు ఆ మంచిది.
ఆ పసుపు బట్టలు వేసుకుంటే ఇంకా మంచిది. ప్రతిరోజు వేసుకోకపోయినా మీరు గురువారం కూడా తొందరగా సిద్ధిస్తుంది.
ఆ అందరికీ కూడా కింద స్క్రోలింగ్ లో ఇస్తామండి ఈ నామాలు. సో చక్కగా అమ్మ చెప్పినట్టు ఆ పదహారు గురువారాలు కానీ లేకపోతే రోజు కానీ చక్కగా ఇవి చదువుకుని అందరూ కూడా దత్తాత్రేయ స్వామి వారి కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలండి.
జై గురుదత్త.